అందరికీ నమస్కారం ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతిరోజు గ్రీవెన్స్ తీసుకోవడం వచ్చినటువంటి అర్జీలన్నిటి కూడా ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళడం అవి పరిష్కారం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నారా లోకేష్ గారు అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు శాసనసభ్యులు శాసన మండల సభ్యులు అలాగే కార్పొరేషన్ చైర్మన్లు నాయకులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతున్నారు ప్రతి వారం ప్రతి శుక్రవారం కూడా నియోజకవర్గ స్థాయిలో మండల స్థాయిలో ఇలా గ్రీవెన్స్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రజలకి జవాబీదారుగా ఉండాలనేదే ప్రభుత్వం యొక్క తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యం సమాజమే దేవాలయం ప్రజలే దేవుడు అనే నినాదం ఏదైతే ఉందో అదే దాన్ని కొనసాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో యువనాయకులు నారా లోకేష్ గారు దీన్ని మొత్తం కూడా మానిటర్ చేస్తున్నారు వచ్చినటువంటి అర్జీలన్నీ కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుని ఎప్పటికప్పుడు పరిష్కారం అయినా కూడా ప్రజలకు తెలియజేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇది ఒక తెలుగుదేశం పార్టీనే ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ఒక తెలుగుదేశం పార్టీని చేస్తాం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ రకంగా ప్రజలకి జవాబుదారీగా కార్యక్రమాలు చేస్తాం అలాగే సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా సంక్షేమ కార్యక్రమాలు మొన్న పెన్షన్లు చూసుకున్నట్టయితే ఇప్పటికి దగ్గర దగ్గర యాభై వేల కోట్ల ఒక పెన్షన్కే ఖర్చు పెట్టారు దాదాపు అరవై నాలుగు లక్షల మంది వృద్ధులకి వితంతువులకి వికలాంగులకి హండ్రెడ్ పర్సెంట్ బెడ్ మీద ఏదైతే పూర్తిగా వ్యాలైజ్ అయిపోయారో అదేవిధంగా క్రానికల్ డిసీజ్ వచ్చిన వాళ్ళకు కూడా ఇవాళ ఇస్తున్నాం ఇవాళ గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం అన్నదాత సుఖీ పోకింది ఇస్తున్నాం తల్లికి వందనం ఇస్తున్నాం ఈరోజు సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి అందుబాటులో చేరువగా తీసుకెళ్తున్నాం వాటిలో ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకుంటున్నాం అలాగే ఒక పక్క అభివృద్ధి ఇవాళ చూసుకున్నట్టయితే మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఖృషితో దగ్గర దగ్గర ఇరవై లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్లు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం వచ్చినాయి దేశంలోనే ఇరవై ఐదు శాతం ఇన్వెస్ట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఇన్వెస్ట్మెంట్లో అన్ని రాష్ట్రాలతో చూసుకున్నా కూడా ఇరవై ఐదు శాతం ఇన్వెస్ట్మెంట్ ఒక ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది ఈరోజు కూడా కాకినాడలో అమోనియా సంబంధించినటువంటిది ఈరోజు అక్కడ ఒక ప్రాజెక్ట్ని ప్రారంభిస్తున్నారు ఇవాళ పదమూడు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో ఇవాళ ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా అన్ని రాష్ట్ర అన్ని జిల్లాలకి మరి అక్కడ ఉన్నటువంటి వనరుల్ని సద్వినియోగం చేసుకునే విధంగా వెళ్తుంది ముఖ్యంగా తీర ప్రాంతంలో పోర్ట్లు అవుతున్నాయి పోర్ట్ కనెక్టివిటీస్ వస్తాయి ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా నిలబెట్టడం లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుంది పార్టీ దీన్ని పూర్తి బాధ్యత తీసుకుని గ్రామస్థాయి వరకు తీసుకెళ్లాలని లక్ష్యంతో ప్రతి రోజు గ్రేవెన్స్ పాటేయాల్సి ఉంటుంది అలాగే ప్రతి వారం ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ గ్రేవెన్స్ జరుగుతుంది మరి ఇటువంటి కార్యక్రమం నేను చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను